ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ప్రభు నామంలో చక్కగా విశ్వాసంలో కొనసాగించబడుతున్నారు కదా. ప్రభునందు నమ్మిక ఉంచండి, తప్పకుండా నీకు మేలు చేస్తాడు, తప్పకుండా నీకు విజయం ఇస్తాడు, తప్పకుండా నిన్ను ఘనపరుస్తాడు. ఈరోజు చాలామంది చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తు నమ్మిన తర్వాత నాకు పోరాటాలు ఎక్కువయ్యాయి, నేను చాలా విరిగిపోతున్నాను, భయంకరమైన మాటల వలన, శోధనల వలన పోరాటాల్లో నేను విరిగి నలిగిపోతున్నానని చాలామంది అంటూ ఉంటారు. అసలు ముందు ఇంతగా లేవండి, ఇప్పుడు చర్చికి వెళ్ళిన తర్వాతే అని చాలామంది చెప్తా ఉంటారు. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. యాభై ఒకటో కీర్తన పదిహేడవ వచనం, దేవా విరిగి నలిగిన హృదయంను నీవు అలక్ష్యం చేయవు. దేవునికి స్తుతి కలుగును గాక. విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేయడు. వాడు ప్రార్థించినా స్తుతించినా దేవుడు లక్ష్య పెట్టి ఫాస్ట్గా నీకు జవాబు ఇచ్చేటప్పుడు తెలుసా, నువ్వు విరగ్గొట్టబడ్డప్పుడు, నువ్వు నలిగినప్పుడు. మీకు ఒక మంచి ఉదాహరణ చెప్తాను. గోధుమ గింజ మరి భూమిలో పడవేయబడినప్పుడు, పాతి పెట్టబడ్డప్పుడు అది విరిగితేనే మొలక బయటకు వస్తుంది. అది చావకుండిన ఎడల అది ఎలాగ మొక్క అవ్వగలదు, ఎలాగ మళ్ళా చెట్టు అవ్వగలదు, ఎలాగ అనేక గింజలు ఇవ్వగలదు? మొదట గింజ విరగ్గొట్టబడాలి. అది విరిగినప్పుడు అందులోంచి మొక్క వచ్చి చెట్టు అయి అనేక ఫలములిచ్చే వృక్షంగా దేవుడు ఫస్ట్ నిన్ను విరగ్గొడతాడు. అవమానాల మధ్య నిన్ను కూర్చోబెడతాడు, శోధనల మధ్య నిన్ను నడిపిస్తాడు. కానీ అవేమీ అంటకుండా నిన్ను బయటికి తీసుకొచ్చే దేవుడు కూడా ఆయనే. మనం చాలాసార్లు విసిగిపోతాం, చాలాసార్లు మరి అసహించుకుంటాం, చాలాసార్లు విశ్వాసంలో వీక్ అయిపోతాం. నాకే ఎందుకు ఈ విరిగే మాటలు, నా మీదకి ఎందుకు ఈ అవమానాలు అని అనుకుంటాం. ఎందుకో తెలుసా? నిన్ను ఘనపరచడానికి, నిన్ను హెచ్చించడానికి, నిన్ను దీవించడానికి. ఎందుకు అంటే విరిగి నలిగిన హృదయంతో ప్రభువా ఈ బాధ తట్టుకోలేకపోతున్నా, ఈ వేదన తట్టుకోలేకపోతున్నా, ఈ భయంకరమైన అవమానం తట్టుకోలేకపోతున్నాను, నా ప్రార్థన వినవా అంటే తప్పకుండా నీ మొర విని నీ వద్దకు వచ్చి నీ కన్నీటిని తుడుస్తాడు. అద్భుతమైన ఘన విజయాన్ని ప్రభు నీకే ఇస్తాడు. ఎవరికి? విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థించినప్పుడు ఆ గింజ ఎలాగ విరిగి అనేక ఫలాలు, అనేక విత్తనాలు తర్వాత ఇచ్చిందో, అలాగే అనేకమైన ఆశీర్వాదాలు ప్రభు నీ ద్వారా అందరికీ తెలియజేయడానికి మొదట విరగ్గొడతాడు. కానీ భయపడకండి, మరలా నిన్ను కట్టి మన అనేకులకు ఆశీర్వాదకరంగా, ప్రయోజనకరంగా ప్రభు నిన్ను మార్చడానికి. భయపడకండి, కలవరపడకండి. ఆయన నిన్ను త్రొక్కడానికి కాదు, ఏడిపించడానికి కాదు, కానీ నిన్ను ఆశీర్వాదకరంగా మార్చడానికి. ఈ మాట ప్రకారం ఒక మంచి తీర్మానం తీసుకో. ఏ దానికి భయపడకు. విరగ్గొట్టబడుతున్నావా? దేవుడు నన్ను ఆశీర్వదించబోతున్నాడని సంతోషించు. తప్పకుండా నిన్ను వృద్ధి పొందించబోతున్నాడు.
అతి కృప ప్రభు మనకందరికి అనుగ్రహించి చక్కగా నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి విరగ్గొట్టబడుతున్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు సంతోషించే భాగ్యం ప్రతి వారికి దయచేయి. విరగ్గొట్టబడే దీవించడానికి, శోధనలో నడిపించేది మళ్ళా హెచ్చించడానికి అని ప్రతి ఒక్కరు తెలుసుకున్నట్లు సహాయం అనుగ్రహించి, రోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించి నీ రెక్కల నీడలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి అందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.